కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామా? మార్కు రాసిన శుభవార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచన భాగాన్ని ధ్యానాంశంగా చదువుకుందాం. Shall we turn our Bibles to the Gospel of Mark chapter eleven verse twelve. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఎలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకాయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినుకుందురుగాక అని చెప్పెను. దేవుని వాక్యంలో అంజూరపు చెట్టు గురించి మనం చూస్తూ ఉన్నాం. మత్తయి రాసిన శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో కూడా ఈ సంఘటన మనము గమనించగలుగుతూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు బేతనియ అనబడిన గ్రామము నుండి ఆయన ప్రయాణమే వెళ్తూ ఉన్నారు. ఆయనతో పాటు ఆయన శిష్యులు కూడా ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం కదా. సో యేసుక్రీస్తు ప్రభువారికి ఆకలవుతూ ఉంది. ఆకలవుతున్న వేళల్లో ప్రభు అంజూరపు చెట్టును చూశారు. అంజూరపు చెట్టును చూసినప్పుడు ఆకులు మాత్రమే ఉన్నాయి, ఫలాలు మాత్రం లేవు. వెంటనే యేసు ప్రభు డిసప్పాయింట్ అయినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఫలాలు కనబడలేదో యేసుక్రీస్తు ప్రభువారు ఇకపై ఏ ఒక్కరూ కూడా నీ ఫలాలు తినుకుందురుగాక అని చెప్పి ఆ అంజూరపు చెట్టును, ఫిగ్ ట్రీని, ఇంగ్లీష్లో అంజూరపు చెట్టుని figtree అంటారు, ఆ అంజూరపు చెట్టుని శపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇది అక్కడ జరిగిన సంఘటన. దీనిలో నుంచి ఈరోజు ఆధ్యాత్మికమైన పాఠాలు ప్రభు మనందరితో మాట్లాడునుగాక. వాక్యపు లోతుల్లోకి వెళ్లే ముందు ఇక్కడ అందరూ ఒక మాట గమనించాలి. చాలామంది రోజుల్లో అడుగుతున్న ప్రశ్న, యేసుక్రీస్తు ప్రభువారు ఆకలి కొంటారా? ఆయన దేవుడు కదండి, దేవునికి ఆకలవుతుందా? దేవునికి దాహమవుతుందా? దేవుడనబడిన వాడు ఆహారాన్ని తింటాడా అని చెప్పి చాలామంది దీని డిబేట్లో కూడా వాదిస్తూ ఉన్నారు. అయితే ఒక్క మాట మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడై ఉన్నప్పటికీ కూడా ఆయన మానవ రూపాన్ని ధరించుకొని లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు నరవతారిగా ఈ లోకంలో సంచరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు దేవుడు మానవ రూపాన్ని ధరించుకొని మనుషునిగా ఎందుకు ఈ లోకంలో సంచరించాడంటే, ఒక మనిషి బాధ మరొక మనిషికే తెలుస్తుంది. మనిషి రూపంలో ఆయన సంచరించడం ద్వారా, మానవ రూపాన్ని ధరించడం ద్వారా సకల ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని ఈజీగా అర్థం చేసుకోగలరు అనే ఒక ఉద్దేశముతో ఆయన పరిచర్య కానివ్వండి, ఆయన ఉద్దేశం కానివ్వండి, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారు అనే ప్రణాళికను ప్రజలు అర్థం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మానవ రూపాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చారు. సో అందును బట్టి మానవునికి ఆకలంటే ఏంటో తెలుస్తుంది, దాహం అంటే ఏంటో తెలుస్తుంది, ఏమంటే బాధ, సఫరింగ్, పెయిన్, సమస్య ఇవన్నీ కూడా అర్థమవుతాయి. ఏమండి దుఃఖము, వేదన ఇవన్నీ కూడా మనుషునికి ఈజీగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మానవుని రూపంలో ఈ లోకంలో సంచరించాడు కాబట్టి ఆయనకు కూడా ఆకలంటే ఏంటో అబ్జల్యూట్గా తెలుస్తుంది. సో యేసుక్రీస్తు ప్రభువారు ఆకలి కొన్నారు. ఆకలి కొన్నప్పుడు అంజూరపు చెట్టును చూశారు. అక్కడ ఏమైనా ఫలాలు దొరుకుతాయేమో అని చెప్పి ఆశతో యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి ఆ అంజూరపు చెట్టు వైపు చూస్తూ ఉంటే గమనించండి, ఆ చెట్టు ఫలాలు ఆ చెట్టుకు లేవు, అంజూరపు ఫలాలు ఆ చెట్టుకు లేవు, ఆకులు మాత్రమే ఉన్నాయి. వెంటనే యేసు ప్రభువారు ఆ చెట్టును శపించినట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో చాలామంది అడిగే ప్రశ్న ఏమండి, అది అంజూరపు పండ్ల కాలము కాదు అని బైబిల్లో క్లియర్గా రాశారు కదా, మరి పండ్ల కాలము కానప్పుడు పండ్లు ఎలా ఉంటాయి? మరి పండ్లు ఉండవు కదా. మరి పండ్లు లేనప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి ఆ మాత్రం తెలీదా? వెలువెంటనే శపించాలా? అంత త్వరగా రియాక్ట్ అవ్వాలా? ఏ యేసుక్రీస్తు ప్రభువారికి ఏమండి కొంచెం ఓపిక, సహనం లేదా అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అది ఏ కాలమో అర్థం చేసుకునే ఆలోచన కూడా యేసు ప్రభువుకి లేదా అండి? దేవునికి తెలీదా? దేవుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞాని అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. మరి యేసుక్రీస్తు ప్రభువారికి అది ఏ కాలము? అది పండ్లు ఇచ్చే కాలమా, లేకపోతే అది పండ్లు కాసే కాలమేనా అని కొంచెం ఆలోచించే అవగాహన యేసుక్రీస్తు ప్రభువారికి లేదా? వెంటనే రియాక్ట్ అవ్వాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి మీద చాలామంది బురద జల్లుతూ మాట్లాడుతూ ఉన్నారు. అయితే దేవుని సేవకునిగా ఇక్కడ ఒక మాట నేను మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఓర్పును కలిగిన దేవుడు. గమనించండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారికి అది అంజూరపు పండ్ల కాలము కాదని ఆయనకి తెలుసు. అయినప్పటికీ యేసు ప్రభు ఎందుకు ఎక్స్పెక్ట్ చేశాడు అంటే, ఇక్కడ రాయబడిన అంజూరపు చెట్టు ప్రతి విశ్వాసికి సూచనగా కనబడుతూ ఉంది. ఇప్పుడు ప్రతి విశ్వాసి కాలానికి తగినట్టుగా ఫలించాలి అని దేవుని యొక్క ఉద్దేశం కాదు. ప్రతి సందర్భములో, ప్రతి సమయాన రక్షణ పొందిన తొలి దినము నుండి వారు దేవుని రాజ్యములోకి ప్రవేశించే వరకు ఫలిస్తూనే ఉండాలి అని దేవుని యొక్క ఆశ. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ అంజూరపు చెట్టు దగ్గర దేవుడు మనకు నేర్పించాలనుకున్న పాఠం ఏంటి అంటే, ఈ అంజూరపు చెట్టు అది ఒకవేళ పండ్ల కాలములోనే ఫలిస్తుందేమో, అది అంజూరపు పండ్లు ఏ కాలములో అయితే ఫలిస్తాయో ఆ కాలంలోనే ఫలాలు దొరుకుతాయేమో. కానీ ఒక క్రైస్తవుడు అలా ఉండకూడదు. ఏమంటే ఎండాకాలం ఫలించి వానాకాలం వచ్చేసరికి కొంచెం స్లోగా అయిపోయి, మరలా చలికాలం వచ్చేసరికి క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, మరలా ఈ లోపల యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి మరలా రావటం, ఇలా ఉండటం దేవునికి ఇష్టం లేదు. రక్షణ పొందిన తొలి దినము నుండి వారు మరణించేంత వరకు కూడా దేవుని యొక్క సన్నిధానములో ఫలిస్తూనే ఉండాలి అని దేవుని యొక్క ఆశ. ఒక మామిడి పండు మీరు చూడండి, అది వేసవి కాలంలోనే ఫలిస్తుంది. మరలా ఇంకొన్ని రకాలైన ఫలాలు మీరు తీసుకోండి, వాటికి తగిన కాలంలోనే అవి ఫలిస్తాయి. ఇక్కడ అంజూరపు చెట్లు అవి పండ్ల కాలంలోనే, అవి ఏ కాలమైతే పండ్లు వస్తాయో అదే కాలంలో ఫలిస్తాయి. కానీ ఇక్కడ దేవుడు శపించడానికి గల కారణం ఏంటి అంటే, దేవుని యొక్క ఆకలి తీర్చే పండ్లు అవి ఎప్పుడూ కూడా ఫలిస్తూనే ఉండాలి అని దేవుని యొక్క ఆశ. ఈరోజు దేవుడు ఆకలిగా ఉన్నాడు. ఏంటో ఆకలి తెలుసా? నువ్వు ఫలిస్తే ఆయన ఆకలి తీరుతుంది. నువ్వు అభివృద్ధి పరచబడితే ఆయన ఆకలి తీరుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా నీ నుంచి ఆశించేది ఒకటే, అంచెలంచెలుగా నువ్వు ఫలించాలి. Day by day, day by day, day by day దేవుని వాక్యము ద్వారా నువ్వు అభివృద్ధి పరచబడాలి. రక్షణ పొందావు, నీలో ఫలాలున్నాయా? ఫలించని జీవితం ఏమైనా నీలో ఉందా? ఒక మాట మీరు గమనించండి, చాలామంది బాప్తిజం తీసుకుంటారు, ప్రభు యొద్దకు వస్తారు, దేవుని యొక్క సన్నిధిలో ఉంటారు, కానీ వారి జీవితంలో ఫలాలు మాత్రం కనబడవండి. ఫలాలు లేని అంజూరపు చెట్టు మాదిరిగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఒకవేళ ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు అంజూరపు చెట్టును చూసినట్టుగా నీ జీవితాన్ని కూడా యేసు ప్రభువారు గమనిస్తే నీలో ఫలాలు ఉన్నాయా? ఫలించే అనుభవంలో నువ్వు ఉన్నావా? ప్రతి ఆదివారం దేవుని వాక్యాన్ని వింటున్నావు, ఫలించలేని అనుభవము. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ జీవితంలో ఫలాలు లేవు. దేవుని మందిరానికి క్రమంగా వస్తున్నావు, కానీ ఫలాలు మాత్రం కనబడట్లేదు. యేసుక్రీస్తు ప్రభువారిని తృప్తిపరిచే జీవితం నీ నీలో కనబడట్లేదు. యేసుక్రీస్తు ప్రభువుని ఏమండి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆకలిని తీర్చే ఆ అనుభవాలు నీ జీవితంలో కనబడుతూ ఉన్నాయా? యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు ఆయన ఆకలి తీర్చబడుతుందో తెలుసా? నీ జీవితం దేవునికి సమర్పించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువుకి నువ్వు సమీపముగా బ్రతికినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువుకి నువ్వు అందుబాటులోకి వచ్చినప్పుడు, ఫలాలు కలిగిన ఒక అంజూరపు చెట్టు మాదిరి నువ్వు జీవించినప్పుడే దేవుడు నీ నుండి, నీ కుటుంబం నుండి ఆనందము, సంతోషాన్ని అనుభవిస్తారు. నువ్వు ఫలిస్తే నీ పిల్లలు కూడా ఫలిస్తారు. నువ్వు ఫలిస్తే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. యోసేపును మీరు తీసుకురండి. యోసేపుకు దేవుడు పెట్టిన ఒక గొప్ప టైటిల్ ఏంటో తెలుసా? యోసేపు ఫలించడి కొమ్మ. అతడు ఊట యొద్ద ఫలిస్తున్నాడు. గోడకు మీదగా ఏం చేస్తున్నాయట? వ్యాపిస్తున్నాయి అనే మాట. అంటే ఊట యొద్ద ఫలించేవారు నానాటికి విస్తరించబడతారు. ఊట యొద్ద ఉండేవారు నానాటికి అభివృద్ధిలోకి వస్తారు. ఆ ఊట దేవుని వాక్యం అనబడిన ఊట.
దేవుని వాక్యము అనబడిన ఆ యొక్క నీటి ఊట, నువ్వు దేవుని వాక్యము నీ జీవితంలో కలుగుంటే, వాక్యానుసారమైన బ్రతుకు నీ జీవితంలో ఉంటే, వాక్యానికి అనుగుణంగా నువ్వు జీవించగలిగితే, దేవుని వాక్యానికి అందుబాటులో నువ్వు ఉండగలిగితే, వాక్యం ఏం చెప్తుందో అలా నువ్వు జీవించగలిగితే నువ్వు ఫలిస్తావు, నీ కుటుంబం ఫలిస్తుంది. దేవుని మహాకృపను బట్టి ప్రతి నెల ఒకటో తారీఖున, పదిహేనో తారీఖున గ్రేస్ మిరాకిల్ సెంటర్లో అద్భుతమైన కుటుంబ ఆశీర్వాద కూడిక, వాగ్దాన సందేశ కూడిక జరుగుతూ ఉన్నాయి. విజ్ఞాపన ప్రార్థన జరుగుతూ ఉంది. ఎన్నో కుటుంబాలు వచ్చి దీవించబడుతూ ఉన్నారు. వాళ్ళలో చాలామంది ఇస్తున్న సాక్ష్యాలు తెలుసా, దైవజనుడా, ఆ వర్తమానాల ద్వారా, ఆ వాక్యాల ద్వారా మా కుటుంబాలు ఫలిస్తున్నాయి, ఆ వాక్యాల ద్వారా మా జీవితం ఆశీర్వదించబడుతుంది, ప్రతి ప్రశ్నకు మా జీవితంలో సమాధానం మీరు అందిస్తున్న వాక్యంలో మాకు లభిస్తుందని ఎంతోమంది ఆత్మీయులు, ఎంతోమంది దేవుని బిడ్డలు సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నారు. అవును, దేవుని వాక్యము నీ జీవితంలో ఉన్న ప్రతి ప్రశ్నకు సమాధానం కలిగిస్తుంది. Whatever the questions that you have today in your life, God's word will give you answer for each and every question that you are facing today. నీ జీవితంలో ఉన్న ప్రతి ప్రశ్నకు దేవుని వాక్యమే నీకు సమాధానం ఇస్తుంది. ఈరోజు ఆనందం లేక బాధపడుతున్నావా? ఆనందం ఎలా పొందుకోవాలో దేవుని వాక్యంలో నువ్వు కనుగొనగలవు. సమాధానము, శాంతి లేక బాధపడుతున్నావా? ఆ సమాధానం ఎలా నువ్వు పొందుకోగలవో దేవుని వాక్యం నీకు తెలియచేస్తుంది. ఒకవేళ దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, కన్నీటిలో ఉన్నావా, ఏమంటే బాధ వేదన నీ జీవితంలో అనుభవిస్తూ ఉన్నావా, ఎలా నువ్వు ఆ మెట్టు దాటుకొని, ఆ బాధలు దిగమింగుకొని అధిగమించి, ఆ బాధలు అధిగమించి ఎలా నువ్వు ఆనందాన్ని పొందుకోవాలో దేవుని వాక్యం నీకు సెలవిస్తూ ఉంది. యోసేపు ఓట యొద్ద ఫలిస్తున్నాడట. నీవు కూడా ఫలించాలి అంటే, దేవుని యొక్క ఆకలిని నువ్వు తీర్చాలి అంటే, దేవుణ్ణి తృప్తిపరచగలిగిన క్రైస్తవుడిగా నువ్వు ఉండాలి అంటే నీవు కూడా ఎలా ఉండాలో తెలుసునా? ఫలించాలి. ఫలించగలిగిన అనుభవంలోకి నువ్వు రావాలి. దేవుని వాక్యము నువ్వు వినాలి. వాక్యానుసారమైన బ్రతుకు నీ జీవితంలో ఉండాలి. వాక్యాన్ని వింటున్నారు, కానీ విన్న వాక్యాన్ని ఏమండి, కొంతమంది దేవుని మందిరంలో వాక్యాన్ని వింటున్నారు, ఆ గడప దగ్గరే వదిలిపెట్టి చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. వాక్యాన్ని వింటున్నారు కానీ ఆ వాక్యపు వెలుగుల్లో చాలామంది జీవించలేని అనుభవం కనబడుతూ ఉంది. ఆ వాక్యమే నిన్ను ఫలింపచేస్తుంది. రెండవది, యోహాను రాసిన శుభవార్త పదిహేనో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం, ఎవరు నాయందు నిలిచియుండునో నేను వానియందు నిలిచి ఉంటాను, అప్పుడు వారు బహుగా ఫలించును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం ఫలించాలి అంటే ఏమండి, మనం ఫలించాలి అంటే మనము దేవుని యందు ఉండాలట. దేవుని యందు మనం ఉంటే, మందిరములో మనం ఉంటే, దేవుని సన్నిధిలో మనం ఉంటే, దేవుని యొక్క వాక్యపు వెలుగుల్లో మనం నడిస్తే, దేవునికి మనం సమీపంగా మనం రాగలిగితే అప్పుడు దేవుడు మన జీవితాలను ఏం చేస్తాడు? ఫలింప చేస్తాడు. ఈ రోజుల్లో చాలామంది ఫలాలు లేని జీవితం ఎందుకు జీవిస్తున్నారో తెలుసా? వాళ్ళు దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు, సంఘానికి దూరంగా బ్రతుకుతూ ఉన్నారు, దైవజనునికి దూరంగా వారు జీవిస్తూ ఉన్నారు, వాక్యానికి వ్యతిరేకంగా వారు బ్రతుకుతూ ఉన్నారు. ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, మందిరము లేదు, ఏమండి ఒక క్రమము లేదు. ఈ విధమైన జీవితాన్ని వారు జీవిస్తున్నారు కాబట్టి వారి జీవితంలో దీవెన, ఆశీర్వాదము ఫలించలేని అనుభవాలు వాళ్ళు కలుగుంటున్నారు. ఈరోజు నువ్వు ఫలించాలి అంటే, దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలి అంటే నీ జీవితంలో దేవుని యందు నువ్వు ఉండాలి, దేవుని వాక్యము యందు నువ్వు ఉండాలి, దేవుని మాటల మీద విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని యొక్క వాక్యం మీద ఒక స్థిరమైన పునాదిని నువ్వు వేసుకోవాలి, దేవునిలో నువ్వు కలిగి ఉండాలి. నీ జీవితము ఇసుక మీద కట్టబడుతుందా, బండ మీద కట్టబడుతుందా? యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేసినప్పుడు ఆయన ఉపమానం చెప్పారు. బండ మీద ఒక ఇల్లు కట్టబడింది, ఇసుక మీద ఒక ఇల్లు కట్టబడింది. అయితే ఇసుక మీద కట్టబడిన ఇల్లు కూలిపోయింది. ఎందుకు కూలిపోయింది చెప్పండి? అది దాని పునాది స్ట్రాంగ్గా లేదు. కానీ బండ మీద కట్టబడిన ఇల్లు మాత్రం స్థిరంగా నిలిచింది. ఆ బండ ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈరోజు నీ పునాది యేసయ్య మీద ఉండాలి. ఆ పునాది నిన్ను కదిలించదు, ఆ పునాది నిన్ను పాడు చేయదు, ఆ పునాది నిన్ను నిలకడగా నిలబెడుతుంది. ఆమేన్. Praise the Lord. ఇంతకీ ఏంటి ఆ ఫలాలు? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగంలో మనం చూస్తే తొమ్మిది రకాలైన ఆత్మఫలాలు మనం చూస్తాం. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశానిగ్రహము. ఇటువంటివి తొమ్మిది ఆత్మఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ తొమ్మిది ఆత్మఫలాలు ప్రతి క్రైస్తవుడు కూడా ఫలించాలి అని దేవుని యొక్క ఆశ. సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో ఈ ఆత్మఫలాలను నువ్వు కలుగున్నావా? ఈ ఆత్మఫలాలు నీ జీవితంలో నువ్వు కలుగున్నావా? ఈ ఆత్మఫలాలు ఎలా నువ్వు కలుగుంటావంటే నువ్వు యేసు ప్రభు యందు నిలిచి ఉంటేనే, దేవుని వాక్యములో నీ జీవితము కట్టుకుంటేనే ఈ తొమ్మిది రకాలైన ఆత్మ ఫలాలను నువ్వేం చేస్తావంటే అనుభవిస్తావు. ఈ ఆత్మఫలాలు లేనివాడు క్రీస్తుకు సాక్షిగా జీవించలేడు. ఈ ఆత్మఫలాలు లేనివాడు క్రీస్తు స్వారూప్యములో బ్రతకలేడు. ఈ ఆత్మఫలాలు లేనివాడు యేసుక్రీస్తు ప్రభువుని ప్రపంచానికి పరిచయం చేయలేడు. ఈ ఆత్మ ఫలాలను ఫలించినప్పుడే నీ జీవితం ద్వారా అనేక మంది దీవెన ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఈరోజు విలువైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి ఉన్నారు. ఆత్మ ఫలాలను ఫలించాలి. అంజూరపు చెట్టు మాదిరి నువ్వు ఉండొద్దు. ఇది అంచె దినాలు, చివరి దినాలు. యేసుక్రీస్తు ప్రభువారు మరలా ఈ లోకానికి రాబోతున్న దినాల్లో మనం ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మరలా సంఘాన్ని ఎత్తుకొని పోయే దినాల్లో మనం ఉన్నాం.
ఆ దేవుడి లోకానికి వచ్చినప్పుడు నువ్వు ఫలించిన వాడిగా ఉండాలి. నీలో ఫలాలు లేకపోతే యేసయ్య బాధపడతాడు. నీలో ఫలాలు లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు దుఃఖపడతారు. నీలో ఫలాలు లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మనస్సు నోచుకుంటుంది. ఇంతకాలం నీ ఈ భక్తి, ఈ ప్రార్థనలు, ఈ వాక్యాలు, దైవ సేవకుడు నీ కోసం పడుతున్న ప్రయాస ఎందుకో తెలుసా? ప్రభు నిన్ను చూస్తున్నప్పుడు నువ్వు ఫలాలు కలిగిన ఒక అంజూరపు చెట్టు వలె నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంకా ఫలాలు లేని జీవితం నువ్వు జీవిస్తున్నావా? ఫలాలు లేని బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? ఫలాలు లేని ఒక అంజూరపు చెట్టు మాదిరి నువ్వు జీవిస్తున్నావా? అలా ఉండటం దేవునికి ఇష్టం లేదు. నువ్వు ఫలించాలి. నువ్వు ఫలిస్తే నీ కుటుంబం ఫలిస్తుంది, నీ పిల్లలు ఫలిస్తారు. వారు నీవు కలిసి దేవుని యొక్క రాజ్యములో మీరు ఉండగలుగుతారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు బ్రతకాలి. దేవుని కొరకు ఒక మంచి నిర్ణయం నువ్వు తీసుకోవాలి. దేవుని కోసం నువ్వు జీవించాలి. దేవుని కోసం నువ్వు బ్రతకాలి. అప్పుడే నీ జీవితంలో గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఇది అంజూరపు పండ్ల కాలము కాకపోయినా దేవుడు ఎందుకు పండ్లు ఆశించాడో తెలుసా? ఒకే ఒక్క ఉద్దేశం, అది పండ్ల కాలము కాకపోయినా సరే అది నిత్యం ఫలించే చెట్టుగా ఉండాలి. నీ జీవితంలో కూడా ఫలించడానికి దేవుడు టైం పెట్టలేదు. ఫలించడానికి సీజన్ దేవుడు పెట్టలేదు. ఈ సమయం వరకే మీరు ఫలించండి, ఈ రోజు వరకే మీరు ఫలించండి, ఈ దినాల్లో వరకే మీరు ఫలించండి. ఏమండి, న్యూ ఇయర్కో, క్రిస్మస్కో, గుడ్ ఫ్రైడేకో, ఏమండి లేకపోతే ఈస్టర్ సండేకో, వీటి వరకే నువ్వు ఫలించాలని దేవుడు చెప్పలేదు. నిత్యము ఫలించే క్రైస్తవుడిగా నువ్వు ఉండాలి. ఎల్ల వేళలా ప్రజ్వలిస్తున్న క్రైస్తవుడిగా నువ్వు ఉండాలి. ప్రతి సందర్భంలో నువ్వు ఫలాలు కలిగిన ఒక అంజూరపు చెట్టు మాదిరి నువ్వు జీవించాలి. అలా నువ్వు జీవించినప్పుడు దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహిమ నీ మీద విస్తరిస్తుంది. హల్లెలూయా. అనేక మంది క్రైస్తవులకు మాదిరిగా ఉండాలి. నీ ద్వారా పది మంది రక్షణలోకి రావాలి. నీ ద్వారా కొంతమంది ప్రభువుని తెలుసుకోవాలి. ఒక భారం కలిగిన క్రైస్తవుడిగా నువ్వు బ్రతకాలి. బాధ్యత కలిగిన క్రైస్తవుడిగా నువ్వు బ్రతకాలి. ఒక ప్రతిష్టత, ఒక సమర్పణ, ఒక వైరాగ్యము నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నప్పుడే దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహిమ నీ కుటుంబం మీద, నీ మీద విస్తరించును కాక.